బంగారం ఐటమ్ చూపిస్తున్నాం sir.
అవునవును, complete
Full trending item, Instagram, YouTube, Facebook ఇదే ఐటమ్ నడుస్తుంది సార్.
ఫుల్ ఉంది ట్రెండింగ్.
అదే ఐటమ్ నేను చూపిస్తున్నాం సార్. ఇప్పుడు ఇందులో కాపీస్ కూడా వచ్చింది సార్. కాపీ ఇది లేవు, ఇది ప్యూర్ ఒరిజినల్ ఉన్నాయి.
మంచి
ఫుల్ కూడా ప్రైస్ మాత్రమే కేవలం 425, కేవలం 425 రూపీస్ సార్.
425లో కేవలం, చాలా తక్కువ సార్.
మరి చాలా తక్కువ అయితే తక్కువ.
425, 425 అంటే క్వాలిటీ చూడండి, మంచి క్వాలిటీ సార్.
చూసుకోండి సార్, మీరే క్వాలిటీ చూసుకోండి సార్, ఎలా ఉన్నాయి సార్ క్వాలిటీ. మేము 500 600 విస్కోస్ తెప్పించిన సార్.
4 ప్యూర్ విస్కోస్.
ప్యూర్ విస్కోస్లో సార్ సింగిల్ కలర్లో ఎన్ని పీసెస్ కావాలి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి సార్.
అచ్చా,
చాలా నడుస్తుంది సార్. మ్యారేజ్ ఉన్నాయి కదా సార్, అందులో గ్రూప్ వైజ్ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి సార్.
అవునవును,
ఇది కూడా ప్రైస్ మాత్రమే కేవలం 399 రూపీస్.
ప్యూర్ 399లో పట్టు,
399 రూపీస్లో బనారసి పట్టు ఇస్తున్నాం చూసుకోండి సార్. ఇలాంటి బంగారం ఐటమ్ ఉన్నాయి చూసుకోండి సార్.
పట్టు సార్ 399లో కేవలం.
పని బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి. ఇలాంటి ఐటమ్స్ మీరు షోరూంలో తీసుకుంటే సార్ 500 కంపల్సరీ ఉంటాయి సార్.
అచ్చా, కంపల్సరీ కంపల్సరీ.
కంపల్సరీ ఉంటాయి 500.
అచ్చా,
కస్టమర్ ఇక్కడ వచ్చేసి లాభం తీసుకోవాలి.
బాక్స్లో వస్తుంది.
బాక్స్లో మ్యారేజ్ ఉన్నాయి కదా, దాని కాబట్టి పట్టు ఐటమ్ ఇది అయితే ఫ్యాన్సీ పట్టు ఉన్నాయి చూసుకోండి సార్.
ఆహా, బార్డర్ చూడండి. అవునవును,
ఇది మ్యారేజ్లో ఫంక్షన్లో కొట్టుకు వెళ్ళడానికి ఎలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి మన దగ్గర.
పనికి వస్తుంది చూడండి, బాగుంటుంది.
ఫుల్ సాడీ ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్.
ఓకే ఓకే,
ఇది లాభం ఐటమ్ ఉన్నాయి చూసుకోండి సార్. లాభం పైన లాభం రావాలి, ఇలాంటి ఐటమ్స్ ఉన్నాయి ఈరోజు అయితే సార్.
చూడండి,
ఇది కూడా ప్రైస్ మాత్రమే కేవలం 299 రూపీస్.
299లో కేవలం.
కేవలం 299 రూపీస్ సార్.
చకోరీ చెక్స్ ఇది కొత్త. So hi friends, welcome back to our channel. ఈ రోజు వచ్చినామండి Jamal Textile. Jamal Textile అంటే జెన్యున్ షాప్ ఉంది. సార్ దగ్గర ప్రతిసారి ఒక మంచి రకాలు తీసుకొస్తారు. కస్టమర్ లాభం చేసుకోవాలని అలాంటి వెరైటీస్, అలాంటి ప్రైజెస్ ఉన్నాయి. సో మీరు మొత్తం వీడియో చూడండి, చాలా ఛాలెంజింగ్ ప్రైజెస్ వస్తున్నాయి. సార్ ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారు సార్. ఈ రోజు కూడా వచ్చేసి సార్ కొత్త కొత్త వెరైటీస్ తెప్పించిన sir. Daily wear, catalogue, fancy పట్టు ఐటమ్స్ అలాంటి ఐటమ్స్ మన దగ్గర చాలా అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పెళ్ళి ఉన్నాయి, మ్యారేజెస్ ఉన్నాయి, దాని కాబట్టి చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
అవునవును,
స్క్రీన్స్ పైన నెంబర్ ఉన్నాయి, నెంబర్కి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మన షాప్ వచ్చేసి God gift building, Madina market, Hyderabad, God gift building first ఫ్లోర్లో మన షాప్ ఉన్నాయి.
అచ్చా,
మీరు సునీత టెక్స్టైల్ దగ్గర వచ్చేసి మాకు ఫోన్ చేస్తే సార్ మాకు షాప్ వాళ్ళు వచ్చేసి మీకు తీసుకుంటున్నాం సార్. ఇప్పుడు 1 by 1 variety చూపిస్తాం సార్, చూసుకోండి సార్.
చూసుకోండి మొత్తం చూడండి. ఇంకా ఛాలెంజ్
లాభం వెరైటీస్ ఉన్నాయి సార్. లాభం టు లాభం మీకు ఉంటాయి సార్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వెరైటీస్ తీసుకోండి సార్.
జెన్యున్ షాప్ ఉంది, ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉంటాయి చూడండి మొత్తం వీడియో. సో స్టార్ట్ చేద్దాం ఫస్ట్.
ఇంకా ఒకటి చూసుకోండి సార్. ఫస్ట్ వెరైటీ చూపిస్తున్నాం sir. Pure weightless Zara quality చూపిస్తున్నాం సార్. ఒకసారి చూసుకోండి.
Zara quality.
Zara pure weightless Zara అంటే సార్ ఇది చూసుకోండి సార్.
అచ్చా,
కాంట్రాస్ట్ మీకు బ్లౌజ్ ఉన్నాయి.
Okay.
All over sari full flower design వచ్చేసి చాలా బాగున్నాయి సార్. చాలా సాఫ్ట్ డైలీ వేలు ఉంటాయి సార్. వాషబుల్ ఐటమ్ ఉన్నాయి, ఇట్లా ఏం లేవు. వాషబుల్ ఐటమ్, గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి సార్. ఇది అయితే కొంగు పళ్ళు పాటు ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ మీకు ఇలాంటి ఫ్లవర్ డిజైన్లో వచ్చేసి ఉన్నాయి. ఇందులో కనీసం కనీసం సార్ 25 to 30 designs అవైలబుల్గా ఉన్నాయి సార్.
ఆహా, చాలా డిజైన్స్ ఉంటాయి.
జారాలో 25 to 30 designs అవైలబుల్గా ఉన్నాయి. శాంపుల్కి ఒకటి డిజైన్ నేను ఓపెన్ చేసి చూపించిన. వీడియో కాల్ ఆప్షన్ కదా, వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు.
అవును, చేసుకోవచ్చు.
ఎలాంటి చిన్న ఫ్లవర్స్లో కావాలి చిన్న ఫ్లవర్స్లో, ఇలాంటి పెద్ద ఫ్లవర్స్లో కావాలి పెద్ద ఫ్లవర్స్లో, ఇలాంటి బటర్ఫ్లైలో కావాలి బటర్ఫ్లైలో, ఇలాంటి చాలా ఉన్నాయి మన దగ్గర.
అచ్చా, ఓకే, అచ్చా,
శాంపుల్కి ఒక డిజైన్ ఓపెన్ చేసి నేను చూపించిన సార్.
ఇది అయితే ప్రైస్ మాత్రమే కేవలం 249 రూపీస్ సార్.
249 కేవలం.
249 రూపీస్లో జారా వెయిట్లెస్ ఇస్తున్నాం సార్, చూసుకోండి.
చూడండి, చాలా బాగుంది సార్.
ఇంకా కూడా చూసుకోండి సార్, కొత్త కాన్సెప్ట్లో మందారం ఫ్లవర్ బ్లాక్ కాన్సెప్ట్లో తెప్పించిన సార్.
బ్లాక్ కాన్సెప్ట్లో, ఓహో.
ఇంత ముందుగా సార్ వైట్లో సేల్ చేసిన సార్, ఇప్పుడు తెప్పించిన బ్లాక్ కాన్సెప్ట్ ఉన్నా సార్. ఇది కూడా చాలా నడుస్తుంది సార్, చాలా బాగున్న ఐటమ్. ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో చాలా నడుస్తుంది సార్.
చాలా చాలా మంచి బట్ట ఉంది సార్, మంచి క్వాలిటీ.
ఇది అయితే మంచి బట్ట ఉంది, మంచి క్వాలిటీ ఉంటాయి సార్. పల్లో పాటు ఉన్నాయి, ఆల్ ఓవర్ సాడీ ఫుల్ ఆరెంజ్ మందారం ఫ్లవర్లో వచ్చేసి ఉన్నాయి చూసుకోండి సార్.
చూడండి.
టూ సైడ్ మీకు ప్యూర్ సాటిన్ బట్ట ఉన్నాయి, క్వాలిటీ కూడా A1 quality ఉన్నాయి చూసుకోండి సార్.
అవునండి.
ఇది అయితే బ్లౌజ్ పార్ట్ ఉన్నాయి, ఆల్ ఓవర్ సారీ మధ్యాహ్నంలో మీకు ఫుల్ జరీ లైన్స్ వచ్చేసి ఉన్నాయి చూసుకోండి సార్.
అచ్చా అచ్చా.
ఇందులో కలర్ మ్యాచింగ్ చూపిస్తాం సార్. సెలెక్టెడ్ కలర్స్ ఉంటాయి. కలర్ చార్ట్ చూసుకోండి సార్ ఒకసారి. ఎలాంటి కలర్స్ ఎలాంటి డిజైన్స్ మన దగ్గర చాలా అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
శాంపుల్కి కొన్ని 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 డిజైన్స్ చూపిస్తున్నాం సార్. ఇది చూసుకోండి, 8 కలర్స్ వస్తాయి.
ఓకే.
8 కలర్ బండల్ టు బండల్ తీసుకోవాలి సార్. ఇది కూడా ప్రైస్ మాత్రమే కేవలం 299 రూపీస్.
299 బ్లాక్ స్పెషల్ ఉంది.
బ్లాక్ స్పెషల్ కేవలం 299 రూపీస్లో మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి చూసుకోండి సార్. ఇంకొకటి చూసుకోండి సార్, ప్యూర్ సిరోస్కి వర్క్లో మీకు సాటిన్ కట్ వర్క్ వచ్చేసి తెప్పించిన సార్. ఒకసారి ఫుల్ ఓపెన్ కూడా వచ్చేసి చూపిస్తాం sir.
అవునవును, ఇది party wear look item ఉంది.
Party wear item marriages ఉన్నాయి కదా సార్, దాని కాబట్టి పార్టీ వేర్ ఐటమ్ తెప్పించిన సార్.
అవునండి.
ఫుల్ శాడీ మీకు ఫుల్ స్టోన్లో వచ్చేసి ఉన్నాయి చూసుకోండి సార్.
అచ్చా, complete stones ఉంటాయి.
ఒకసారి full complete sari full stone పల్లో పాటు చూసుకోండి సార్. You type పల్లోని full stone మీద ఆల్ ఓవర్ శాడీ మీకు ఫుల్ స్టోన్ వర్క్ వచ్చేసి ఉన్నాయి చూసుకోండి సార్. ఇందులో మధ్యాహ్నంలో సార్ మీకు క్రష్ లైన్స్ కూడా ఉన్నాయి, క్రష్ లైన్స్ వచ్చేసి ఉన్నాయి.
బాగుంటుంది, చాలా బాగుంటుంది. అవునవును, ఇది క్రష్ లైన్స్, ప్లేన్ లేదు చీర.
చాలా బాగున్నాయి సార్, చాలా సాఫ్ట్ ఉంటాయి బట్ట. బ్లౌజ్ పార్ట్ చూసుకోండి సార్. ఇది ఇలాంటి బ్లౌజ్ హ్యాండ్స్కి మీకు వర్క్ వస్తాయి సార్.
స్టోన్స్ వస్తుంది
ఆల్ ఓవర్ శాడీ మీకు ఇలాంటి స్టోన్లో వచ్చేసి ఉన్నాయి చూసుకోండి సార్.
చూడండి. ఓకే,
ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ చూసుకోండి సార్. 6 పీసెస్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఇది కూడా
చూడండి, వావ్, డార్క్ కలర్స్లో మంచి.
టజల్స్ వచ్చేసి మీకు డార్క్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. మ్యారేజెస్లో చాలా నడుస్తుంది సార్ ఇలాంటి ఐటమ్స్. ఇది కూడా ప్రైస్ మాత్రమే కేవలం 365 రూపీస్.
ప్రైస్ 365,
మార్కెట్ మీరు టాలీ చేసుకోండి సార్, 400 వరకే ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి కేవలం 365 రూపీస్ ఉన్నాయి.
తక్కువ ప్రైస్లో ఉంది సార్. సార్
తక్కువ టు తక్కువ సార్, హాఫ్కి హాఫ్ లాభం రావాలి కస్టమర్స్కి. ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇంకా ఒకటి చూసుకోండి సార్, చగోరి చెక్స్ ఐటమ్ తెప్పించిన సార్.
అచ్చా,
ఇది కూడా చాలా నడుస్తుంది సార్ ఐటమ్. ఇది అయితే ఫుల్ సాడీ ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్.
ఏమో చూడండి,
బ్లౌజ్ పార్ట్ చూసుకోండి సార్, 1 మీటర్ ప్లస్ కంపల్సరీ మీకు బ్లౌజ్ ఉంటాయి.
కంప్లీట్ జరీ లైన్స్ ఉంటాయి.
కంపల్సరీ లైన్, కంప్లీట్ జరీ లైన్స్ ఉన్నాయి సార్. వాషబుల్ ఐటమ్ ఉన్నాయి. మొత్తం సాడీ మీద మొత్తం మధ్యాహ్నంలో ఫుల్ జరీ లైన్స్ ఉన్నాయి. కింద పైన టూ సైడ్ మీకు బార్డర్ వచ్చేసి ఉన్నాయి కూడా, చిన్న బార్డర్ ఉన్నాయి.
చిన్న బార్డర్,
ఆల్ ఓవర్ సాడీ ఇలాంటివి ఉన్నాయి. పల్లో పార్ట్ చూసుకోండి సార్, ఇలాంటి పల్లో పార్ట్ ఉన్నాయి.
ఇది పల్లో పాటు.
ఆల్ ఓవర్ సాడీ మీకు ఇలాంటివి వస్తాయి చూసుకోండి సార్.
ఓకే,
ఇది కూడా ఇందులో కూడా మీకు 6 పీసెస్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి సార్.
చిన్న సెట్ ఉంది.
ఇది అయితే చిన్న సెట్ ఉన్నాయి, లాభం ఐటమ్ ఉన్నాయి చూసుకోండి సార్.
ఓకే,
లాభం పైన లాభం రావాలి, ఇలాంటి ఐటమ్స్ ఉన్నాయి ఈరోజు అయితే సార్.
చూడండి,
ఇది కూడా ప్రైస్ మాత్రమే కేవలం 299 రూపీస్, కేవలం 299 రూపీస్ సార్.
299 కేవలం. చకోరీ చెక్స్ ఇది కొత్త.
మొత్తం మీకు చెక్ జరీ ఉన్నాయి చూసుకోండి సార్.
అవునవును, ప్రైస్ అయితే తక్కువ ఉంది.
ప్రైస్ మాత్రం తక్కువ అయితే తక్కువ ఉన్నాయి చూసుకోండి సార్. మార్కెట్లో అయితే 320, 330 వరకు ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి కేవలం 299 రూపీస్ చూసుకోండి సార్.
299లో
డల్మో సాటిన్లో తెప్పించిన సార్. ఇందులో కూడా సార్ నంబర్ ఆఫ్ డిజైన్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయి సార్.
డల్మో సాటిన్.
శాంపుల్ కోసం ఒక డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం సార్. ఇది కూడా హైలైట్ డిజైన్ ఉన్నాయి చూసుకోండి సార్.
చూడండి చూడండి, డల్మోస్ బట్ట క్వాలిటీ బాగుంటుంది.
ఇన్స్టాగ్రామ్ చాలా బాగుంటుంది సార్, చాలా నడుస్తుంది ఇప్పుడు పెట్టడానికి సార్. ఇలాంటి ఐటమ్ చాలా ఉన్నాయి చూసుకోండి సార్. పెట్టడానికి చాలా కస్టమర్ తీసుకుంటున్నాం సాటిన్ మోడల్లో.
సాటిన్ బార్డర్.
ఇది చూసుకోండి సార్, ఆల్ ఓవర్ సాడీ మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చేసి టూ సైడ్ సాటిన్ మోడల్ ఉన్నాయి. ఇందులో డిజైన్స్ కావాలి అయితే సార్ వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి కదా, వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు సార్.
ఓ
ఇది అయితే సార్ బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా మీకు టూ సైడ్ సాటిన్ పట్టా వచ్చేసి ఉన్నాయి. ఇది అయితే sir 6 6 6 pieces colour matching వస్తాయి చూసుకోండి సార్.
అచ్చా అచ్చా
ఇది కూడా top to top colour matching ఉన్నాయి చూసుకోండి సార్. సెలెక్టెడ్ కలర్స్ ఉంటాయి, ఇలాంటి ఏం లేవు. ఇది కూడా మీకు స్పెషాలిటీ ఏంటంటే సార్ 5,000 చేయాలి, 10,000 చేయాలి అట్లా అవసరం లేవు మన దగ్గర వచ్చి.
అచ్చా, ఏం అవసరం లేదు Jamal textile.
Single బండల్ కూడా కావాలంటే all over India delivery facility.
Single piece కాదు, single set.
Single set, single piece కోసం కాల్ చేయొద్దు ఫ్రెండ్.
అంటే ఇది ఈ వన్ సెట్ అంటే వన్ సెట్ కూడా తీసుకోవచ్చు.
వన్ సెట్ కూడా తీసుకోవచ్చు సార్.
ఓకే,
ఇదే ప్రైస్ మాత్రమే కేవలం 290 రూపీస్ సార్.
290.
290 రూపీస్లో ఇలాంటి ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి సార్.
వా వా,
డిజైన్స్ కూడా కావాలైతే కదా మీరు వీడియో కాల్ ఆప్షన్ కదా, వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇది ఇంకా ఒకటి బనారసి పట్టు తెప్పించిన సార్.
పట్టు బనారస్.
బనారసి పట్టులో చాలా ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి కదా, ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి సార్ మన దగ్గర.
అవును, దాన్ని బట్టి.
ఓన్లీ శాంపుల్ కోసం చూపిస్తున్నాం సార్ వీడియో అయితే. ఇప్పుడు వీడియో కాల్ చేస్తే మీకు చాలా వెరైటీస్ అవైలబుల్గా ఉంటాయి సార్ మన షాప్లో.
అవును.
ఇది అయితే బ్లౌజ్ పార్ట్ ఉన్నాయి చూసుకోండి సార్. బ్లౌజ్ కూడా మీకు ఇది పళ్ళు ఉంది, పళ్ళు పార్ట్ ఇది ఉన్నాయి.
ఓకే, పళ్ళు కూడా సెల్ఫ్ చూడండి,
ఆల్ ఓవర్ శారీ ఫుల్ ఇలాంటి బనారసి డిజైన్ వచ్చేసి ఉన్నాయి.
మంచి లుక్ ఉంది, చాలా బాగుంది.
మొత్తం హెవీ పట్టు ఉన్నాయి చూసుకోండి సార్.
ఓకే,
చాలా బాగుంది ఐటమ్ అయితే. ఆల్ ఓవర్ శారీ మీకు ఇలాంటివి వస్తాయి.
అచ్చా
ఇందులో సార్ 8 పీసెస్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. 8 pieces top to top colour matching ఉన్నాయి చూసుకోండి సార్. సెలెక్టెడ్ కలర్స్ ఉంటాయి, అట్లా ఏం లేవు చూసుకోండి సార్.
అచ్చా,
చాలా బాగున్నాయి, చాలా నడుస్తుంది సార్ ఐటమ్ అయితే. ఇది కూడా ప్రైస్ మాత్రమే కేవలం 399 రూపీస్.
399లో పట్టు,
399 రూపీస్లో బనారసి పట్టు ఇస్తున్నాం చూసుకోండి సార్. ఇలాంటి బంగారం ఐటమ్ ఉన్నాయి చూసుకోండి సార్.
పట్టు సార్ 399లో కేవలం.
కేవలం 399 రూపీస్ సార్. మార్కెట్ మీరు టాలీ చేసుకోండి, 450 రూపాయలు మార్కెట్లోనే ఉన్నాయి సార్.
వా వా వా, Easy easy,
మన దగ్గర వచ్చేసి కేవలం 399 రూపీస్.
ఛాలెంజింగ్.
ఇంకా కూడా చూసుకోండి సార్, వెయిట్లెస్ పైన మీకు సీక్వెన్స్ జరీ లైన్స్ వచ్చేసి తెప్పించిన సార్. మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి సార్, థ్రెడ్ వర్క్ వచ్చేసి ఉన్నాయి.
అచ్చా, బార్డర్ సీక్వెన్స్ వర్క్లో.
ఆల్ ఓవర్ సాడీ మీకు ఫుల్ వెయిట్లెస్ పైన ఉన్నాయి. చాలా బాగున్నాయి సార్, చాలా నడుస్తుంది ఐటమ్ అయితే సార్. ఫుల్ సాడీ ఓపెన్ కూడా వచ్చేసి చూపిస్తాం సార్. ఇది చూసుకోండి సార్. ఇది అయితే పల్లో పార్ట్.
ఓకే,
పల్లో పార్ట్ కూడా మీకు చాలా బాగున్నాయి సార్. చాలా సాఫ్ట్నెస్ అయితే సార్, చాలా సాఫ్ట్ లక్ష్మీపతి క్లాత్ ఉన్నాయి సార్.
సాఫ్ట్ సాఫ్ట్.
ఇది అయితే సార్ లక్ష్మీపతి క్లాత్లో తెప్పించిన సార్.
అవునవును. అచ్చా, border కూడా బాగుంటుంది కింద
All over sari full బార్డర్ కూడా మీకు ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి చూసుకోండి సార్.
చూడండి.
ఆల్ ఓవర్ సాడీ ఇలాంటి ఫ్లవర్ డిజైన్ ఉంది. ఇది చూసుకోండి సార్ బ్లౌజ్ పార్ట్. ఇలాంటి బ్లౌజ్ పార్ట్ వస్తాయి ఆల్ ఓవర్ సాడీ ఇలాంటి ఫ్లవర్ డిజైన్లో ఉంటాయి చూసుకోండి సార్. ఇందులో కూడా మీకు 6 6 పీసెస్ కలర్ మ్యాచింగ్ వస్తాయి సార్. ఇందులో కూడా డిజైన్స్ కావాలంటే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి చూసుకోండి సార్.
సింగిల్ బండల్ కూడా కావాలైతే మన దగ్గర డెలివరీ ఫెసిలిటీ అవైలబుల్గా ఉన్నాయి చూసుకోండి సార్.
అచ్చా, ప్రైస్
ఇది కూడా ప్రైస్ మాత్రమే కేవలం 350, కేవలం 350 రూపీస్ సార్.
350, కేవలం 3.
మార్కెట్లో మీరు టాలీ చేసుకోండి సార్, 360, 375 రూపీస్ మార్కెట్లోనే సార్. మన దగ్గర వచ్చేసి కేవలం 350 రూపాయలు.
Challenging price.
ఇది అయితే సార్ సాఫ్ట్ మార్ష్మెల్లో తెప్పించిన sir, soft marshmallow sir, pure original quality ఉన్నాయి సార్.
Soft marshmallow quality చూడండి. ఓహో,
ఇందులో కాపీస్ కూడా వస్తాయి, కాపీ మన దగ్గర ఉండవు సార్. ఇది అయితే ప్యూర్ ఒరిజినల్ మార్ష్మెల్లో ఉన్నాయి చూసుకోండి సార్.
చూడండి.
ఫుల్ సాడీ ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్. ఇది చూసుకోండి blouse part, self design వచ్చేసి ఉన్నాయి మొత్తం సాడీ మీద.
Blouse part self design ఉంది.
మార్ష్మెల్లోకి అదే సార్ సెల్ఫ్ డిజైన్ వస్తాయి.
అవునవును,
ఆల్ ఓవర్ సాడీ మీకు ఫుల్ జకాట్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి సార్.
జకార్డ్ బార్డర్.
జకాట్ బార్డర్ ఉన్నాయి, మొత్తం పోచంపల్లి డిజైన్లో ఉన్నాయి చూసుకోండి సార్.
ఓకే, అచ్చా, అవునండి.
ఇది చూసుకోండి, ఇది అయితే కొంగు, కొంగు కూడా చాలా బాగున్నాయి చూసుకోండి సార్. ఇందులో కూడా మీకు డిజైన్స్ కావాలైతే డిజైన్స్ ఆప్షన్ అవైలబుల్గా ఉన్నాయి సార్.
ఓకే,
శాంపుల్కి ఇది డిజైన్ ఓపెన్ చేసి చూపించిన సార్.
అవును,
ఇందులో కూడా మీకు 6 6 పీసెస్ కలర్ మ్యాచింగ్ వస్తాయి sir.
6 6 6 piece, మంచి కలర్స్.
6 pieces top to top colour matching ఉన్నాయి చూసుకోండి సార్.
అచ్చా,
ఇలాంటి కలర్ మ్యాచింగ్ వస్తాయి సార్. సెట్ టు సెట్ మీరు తీసుకోవాలి సార్. సింగిల్ పీసెస్ కోసం కాల్ చేయొద్దు ఫ్రెండ్స్.
కాల్ చేయవద్దు, సెట్ కావాలండి
సింగిల్ బండల్ కూడా కావాలైతే మన దగ్గర డెలివరీ ఫెసిలిటీ ఆల్ ఓవర్ ఇండియాలో అవైలబుల్గా ఉన్నాయి.
ఉంది. అచ్చా,
ఇది కూడా ప్రైస్ మాత్రమే కేవలం 375 rupees sir.
Price 375లో.
375. Market మీరు టాలీ చేసుకోండి సార్, 400 వరకే మార్కెట్లోనే సార్.
వా వా,
మన దగ్గర వచ్చేసి కేవలం 375 రూపీస్.
చాలా తక్కువ ప్రైస్.
ఇది కూడా చూసుకోండి సార్. ఇది కూడా మ్యారేజ్ ఉన్నాయి కదా దాని కాబట్టి పట్టు ఐటమ్.
బార్డర్ చూడండి.
ఇది అయితే ఫ్యాన్సీ పట్టు ఉన్నాయి చూసుకోండి సార్.
అవునవును,
ఇది మ్యారేజ్లో ఫంక్షన్లో కొట్టుకు వెళ్ళడానికి ఎలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి మన దగ్గర.
పనికి వస్తుంది చూడండి, బాగుంటుంది.
ఫుల్ సాడీ ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్.
ఓకే,
ఇది చూసుకోండి, కొంగు ఉన్నాయి సార్. ఆవులు వచ్చేసి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ మీకు డిఫరెంట్ యూనిక్ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి సార్.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంది,
కింద పైన మీకు 2 సైడ్ జకాట్ బార్డర్ ఉన్నాయి. మొత్తం సాడీలో కూడా ఫుల్ జరీ లైన్స్ ఉన్నాయి సార్.
జరీ ఉంది. అవునవును, అచ్చా,
మొత్తం సాడీ మీద ఉన్న జరీ. ఇది ఆల్ ఓవర్ డిజైన్ మీకు మొత్తం సాడీ ఇలాంటివి ఉంటాయి. ఇది మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్కి కూడా మీకు హ్యాండ్స్కి ఫుల్ జరీ లైన్స్ వచ్చేసి జకాట్ బార్డర్ వచ్చేసి అవైలబుల్గా ఉంది.
ఓకే,
ఇందులో కూడా sir 8 pieces colour matching ఉంది. 8 పీసెస్ కూడా top to top colour matching ఉన్నాయి సార్.
చూడండి.
ఇది చూసుకోండి సార్, 8 8 పీసెస్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఆహా, సార్
8 8 పీసెస్ మీరు సెట్ టు సెట్ తీసుకోవాలి సార్.
తీసుకోవాలి. ఓకే,
సింగిల్ బండల్ కూడా కావాలైతే మన దగ్గర డెలివరీ ఫెసిలిటీ అవైలబుల్గా ఉన్నాయి చూసుకోండి సార్. పళ్ళు పల్పర్ కలర్ చూసుకోండి సార్.
అచ్చా అచ్చా, ప్రైస్ ఎంత ఉంది సార్ ఇది?
క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి సార్. ప్రైస్ అయితే సార్ షాకింగ్ ప్రైస్ ఉన్నాయి, 475 రూపీస్, కేవలం 475 రూపీస్ సార్.
475లో క్యాట్లాగ్.
మార్కెట్ మీరు టాలీ చేసుకోండి, 500 550 రూపాయలు మార్కెట్లోనే ఉన్నాయి సార్.
అచ్చా,
మన దగ్గర వచ్చేసి కేవలం 475 రూపీస్ సార్.
ఓహో,
చూసుకోండి sir, digital softy, digital softy, pure digital software ఉన్నాయి సార్.
digital.
ఇది కాపీ లేవు, ప్యూర్ డిజిటల్ సాఫ్టీ ఉన్నాయి.
అచ్చా,
ఇందులో కూడా మీకు కాపీస్ వస్తాయి సార్.
అవునవును,
కాపీ మన దగ్గర ఉండవు, only fresh item, original item అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
okay, soft item,
ఇది చూసుకోండి సార్, మొత్తం సెల్ పల్లోకి మీకు టజల్స్ వచ్చేసి ఉన్నాయి.
complete pure soft item.
Complete pure soft ఉన్నాయి చూసుకోండి సార్. డిజైన్ కూడా చూసుకోండి సార్, మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చేసి మీకు ఫ్లవర్ కలర్ కాన్సెప్ట్లోనే మీకు బార్డర్ పళ్ళు వచ్చేసి ఉన్నాయి చూసుకోండి సార్.
చూడండి. అవును.
ఆల్ ఓవర్ సాడీ ఇలాంటివి ఉన్నాయి. కాంట్రాస్ట్ మీకు blouse 1 Metre plus compulsory మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటాయి సార్.
okay.
ఆల్ ఓవర్ సాడీ ఇలాంటి ఫ్లవర్ డిజైన్లో వచ్చేసి ఉన్నాయి.
సో
ఇది కూడా mini mini set sir. 4 4 pieces colour matching వస్తాయి.
అచ్చా,
ఇది అయితే Mini mini set.
4 4 piece set.
కస్టమర్స్కి బెనిఫిట్ రావాలి సార్.
అచ్చా,
8 పీసెస్ అయితే కస్టమర్కి కష్టం అవుతుంది సార్.
అవునవును.
అందుకోసం ఇది సెట్ చేసి 4 4 పీసెస్ మ్యాచింగ్ తెప్పించిన సార్.
ఓకే,
ఇది అయితే ప్రైస్ మాత్రమే కేవలం 499 rupees sir.
499 డిజిటల్.
499 rupees sir. Market మీరు టాలీ చేసుకోండి.
అవును
డిజిటల్ ప్యూర్ సాఫ్ట్ అయితే సార్ మార్కెట్లో 550 రూపాయలు ఉన్నాయి సార్.
అవును
మన దగ్గర వచ్చేసి కేవలం 499 రూపీస్ సార్. ఇంకొకటి చూసుకోండి సార్, బాక్స్ క్యాట్లాగ్ ఐటమ్ తెప్పించిన సార్.
అవునవును, ఇది ఫుల్ రన్నింగ్ ఐటమ్ ఉంది.
ఇది కూడా full running, full flash running ఉన్నాయి చూసుకోండి సార్.
అవును,
ఫుల్ సాడీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం సార్. ఇది కూడా ఇది అయితే చాలా నడుస్తుంది సార్ ఐటమ్.
ఎందుకంటే ఆహా, బట్ట క్వాలిటీ సూపర్ ఉంది.
బట్టా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి సార్, చాలా హైలైట్ ఉన్నాయి బట్టా క్వాలిటీ అయితే.
ఆహా,
ఫుల్ శాడీ ఓపెన్ చేసి చూపిస్తాం సార్.
చూడండి.
ఇది చూసుకోండి సార్.
ఓకే,
ఇది అయితే పల్లో పార్ట్ చూసుకోండి sir.
Soft item.
Soft item ఉన్నాయి. మీనాకారి వర్క్ వచ్చేసి ఉన్నాయి చూసుకోండి సార్.
ఓకే.
ఆల్ ఓవర్ ఇది బ్లౌజ్ పార్ట్ చూసుకోండి సార్. బూటిక్ వచ్చేసి బ్లౌజ్ ఉన్నాయి. All over sari full flower Meena వచ్చేసి ఉన్నాయి చూసుకోండి సార్.
ఓకే సార్.
చాలా నడుస్తుంది. బట్టా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి సార్. కంపెనీ బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి.
ఆహా,
ఇలాంటి ఐటమ్స్ మీరు షోరూంలో తీసుకుంటే సార్ 500 కంపల్సరీ ఉంటాయి సార్.
అచ్చా, కంపల్సరీ కంపల్సరీ.
కంపల్సరీ ఉంటాయి 500.
అచ్చా,
కస్టమర్ ఇక్కడ వచ్చేసి లాభం తీసుకోవాలి.
బాక్స్లో వస్తుంది.
బాక్స్లో క్యాట్లాగ్తో సహా వస్తాయి సార్.
అచ్చా,
ఇది చూసుకోండి, కలర్ మ్యాచింగ్ చూసుకోండి sir.
Super, మంచి colours.
Top to top colour matching ఉంది. ఇలాంటి బ్రాండెడ్ కంపెనీ బట్టా వచ్చేసి ఉన్నాయి చూసుకోండి సార్.
ఓకే, ఆహా, చూడండి.
ఇలాంటి 6 పీసెస్ కలర్ మ్యాచింగ్ వస్తాయి.
అవును,
ఇది కూడా ప్రైస్ మాత్రమే కేవలం 330 రూపాయలు, 330 రూపీస్ సార్ కేవలం.
330 ఛాలెంజింగ్ ప్రైస్.
ఛాలెంజింగ్ అయితే ఛాలెంజింగ్ ఉన్నాయి సార్. ఇప్పుడైతే మార్కెట్లో ఇది 350, 360 ఉన్నాయి సార్. మన దగ్గర వచ్చేసి కేవలం 330 రూపీస్ సార్. ఇంకొకటి చూసుకోండి సార్. ఇది అయితే హైలైట్ ఉన్నాయి సార్ మార్కెట్లో అయితే ఐటమ్.
పట్టు. ఓహో,
పట్టులో సార్ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో చాలా నడుస్తుంది సార్ ఇది ఐటమ్. ఇప్పుడు నేను తెప్పించిన సార్, ఒకసారి చూసుకోండి. ఫుల్ సాడీ ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్.
చూడండి.
ఇది చూసుకోండి సార్, బ్లౌజ్ పార్ట్ చూసుకోండి సార్.
వా వా,
ఆల్ ఓవర్ సాడీ. ఇది చూసుకోండి సార్, పళ్ళు అన్ని న్యూ లుక్ పట్టు ఉన్నాయి చూసుకోండి సార్.
న్యూ లుక్ పట్టు ఉంది.
ఇది కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి.
అచ్చా,
ఆల్ ఓవర్ సాడీ ఫుల్ మీకు జరీ లైన్స్ వచ్చేసి కింద 12 ఇంచెస్ బార్డర్ ఉన్నాయి చూసుకోండి సార్.
ఓహో, పెద్ద బార్డర్ ఉంది.
పెద్ద పట్టు బార్డర్ ఉన్నాయి చూసుకోండి సార్.
అవునండి, అవును.
బనారసి పట్టు ఉన్నాయి, చాలా బాగున్నాయి, చాలా నడుస్తుంది సార్ ఐటమ్ అయితే. ఆల్ ఓవర్ సాడీ ఇలాంటివి ఉన్నాయి.
అవునవును, మంచి ఐటమ్. అచ్చా,
ఇందులో sir 6 6 pieces colour matching ఉన్నాయి. 6 పీసెస్ మీరు సెట్ టు సెట్ తీసుకోవాలి sir.
తీసుకోవాలి.
Top to top వన్ సెట్ కూడా కావాలైతే all over India delivery facility మన దగ్గర అవైలబుల్గా ఉంది సార్.
one set కూడా తీసుకుంటే తీసుకోవాలి.
ఇట్లా 5000 చేయాలి, 10,000 చేయాలి మన దగ్గర ఏం లేవు.
లేదు, ఓకే
సింగిల్ బండల్ కూడా కావాలైతే మన దగ్గర డెలివరీ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది.
ఉంది.
సేమ్ డే మీకు డిస్పాచ్ అవుతాయి సార్ పార్సల్ అయితే.
అచ్చా,
వన్ డేలో మీకు డెలివరీ అవైలబుల్, వన్ డేలో వస్తాయి సార్ పార్సల్ అయితే. ఇది అయితే సార్ 6 పీసెస్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి.
ఓకే.
6 పీసెస్ మీరు సెట్ టు సెట్ తీసుకోవాలి సార్. ఇది కూడా ప్రైస్ మాత్రమే కేవలం 425, కేవలం 425 రూపీస్ సార్.
425లో కేవలం, చాలా తక్కువ సార్.
మరి చాలా తక్కువ అయితే తక్కువ.
425, 425 అంటే క్వాలిటీ చూడండి, మంచి Quality sir.
చూసుకోండి సార్, మీరే క్వాలిటీ చూసుకోండి సార్, ఎలా ఉన్నాయి సార్ క్వాలిటీ. మీకు 500 600 అయితే మార్కెట్లోనే ఉన్నాయి సార్ ఇలాంటి ఐటమ్స్.
440. అవునవును, ఈజీ 420.
మన దగ్గర వచ్చేసి కేవలం 425 రూపీస్.
వా వా,
కూడా చూసుకోండి సార్, ప్యూర్ విస్కోస్ తెప్పించిన సార్.
Pure viscose.
Pure విస్కోస్లో sir single కలర్లో ఎన్ని పీసెస్ కావాలి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి సార్.
అచ్చా,
చాలా నడుస్తుంది సార్. మ్యారేజ్ ఉన్నాయి కదా సార్, అందులో గ్రూప్ వైజ్ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి సార్.
అవునవును, ప్యూర్ విస్కోస్
ప్యూర్ విస్కోస్ ఉన్నాయి, ప్యూర్ విస్కోస్ సారీస్ ఉన్నాయి, ప్యూర్ ఒరిజినల్ ఉన్నాయి సార్.
సూపర్ ఉంటుంది.
ఇందులో కాపీస్ కూడా వస్తాయి, కాపీ ఉండవు మన దగ్గర.
అవును,
ఇది ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి కదా, మ్యారేజ్లో group wise item looking item ఉన్నాయి చూసుకోండి సార్.
దాన్ని బట్టి. ఓహో,
ఎలాంటి ఐటమ్స్ చాలా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఫుల్ శారీ ఇలాంటి ఉంటాయి సార్.
చూడండి
ఇందులో separate blouse, contrast blouse వస్తాయి సార్.
blouse,
సపరేట్ మీకు contrast Pure viscose blouse ఉన్నాయి సార్.
అది కూడా pure viscose blouse. ఓకే,
ఇది చూసుకోండి. ఇందులో మీకు సార్ 4 కలర్స్ ఆప్షన్ ఉన్నాయి.
అచ్చా,
వైట్ రెడ్లో కావాలి ఉన్నాయి, ఇంకా వైట్ బ్లూలో కావాలి, సింగిల్ కలర్లో ఎన్ని పీసెస్ కావాలి తీసుకోండి సార్.
అంటే సింగిల్ కలర్లో తీసుకోవచ్చు. అచ్చా,
ఇది చూసుకోండి బ్లౌజ్. ఇంకా ఫుల్ రెడ్లో కావాలి అవైలబుల్గా ఉంది, ఫుల్ పర్పుల్లో కావాలి అవైలబుల్గా ఉంది.
ఓకే,
ఇలాంటి 4 కలర్స్లో మీకు ఆప్షన్ ఉన్నాయి. సింగిల్ పీస్లో సింగిల్ కలర్లో ఎన్ని పీసెస్ కావాలి మీరు తీసుకోవచ్చు.
అచ్చా,
ఇది కూడా ప్రైస్ మాత్రమే కేవలం 775 రూపీస్.
775 ఓన్లీ.
మార్కెట్ మీరు టాలీ చేసుకోండి సార్, ఇక్కడనే మదీనా మార్కెట్లోనే 850 వరకే ఉన్నాయి.
అవును,
మన దగ్గర వచ్చేసి కేవలం 775 రూపీస్.
ఇది ప్యూర్ విస్కోస్ ఐటమ్, చాలా తక్కువ ప్రైస్.
ఇప్పుడు చూసుకోండి, ఇది అయితే బంగారం ఐటమ్ చూపిస్తున్నాం sir.
అవునవును, complete
Full trending item, Instagram, YouTube, Facebook ఇదే ఐటమ్ నడుస్తుంది సార్.
ఫుల్ ఉంది ట్రెండింగ్.
అదే ఐటమ్ నేను చూపిస్తున్నాం సార్ ఇప్పుడు. ఇందులో కాపీస్ కూడా వచ్చింది సార్, కాపీ ఇది లేవు, ఇది ప్యూర్ ఒరిజినల్ ఉన్నాయి.
మంచి
ఫుల్ మీకు కట్ వర్క్ వచ్చేసి ఫుల్ శాడీ మీద క్రష్ ఉన్నాయి సార్.
పల్స్ వర్క్.
క్రష్ అయితే ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి. ఇందులో వితౌట్ క్రష్లో కూడా వస్తుంది తక్కువ రేట్లో.
ఇదైతే ప్యూర్.
ఇది అయితే ప్యూర్ ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి. శాడీ మొత్తం చూసుకోండి, you type మీకు కట్ వర్క్ వచ్చేసి ఉన్నాయి.
అచ్చా,
మొత్తం మీకు క్రష్ శాడీ ఉన్నాయి చూసుకోండి సార్. మొత్తం క్రష్ వచ్చేసి కట్ వర్క్ ఉన్నాయి చూసుకోండి సార్.
చూడండి చూడండి, వా,
చాలా బాగున్న ఐటమ్, చాలా నడుస్తుంది సార్. హైలైట్ ఐటమ్ ఉన్నాయి ఇది అయితే.
ఓకే,
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఏమైనా మీరు తీసుకోండి సారీస్లో full trending, full and online trending item ఉన్నాయి చూసుకోండి సార్.
అన్నీ ఆన్లైన్లో full trending.
ఇందులో అయితే sir separate contrast work blouse.
Work blouse, ఓహో,
ఇందులో అయితే ఇది కూడా సింగిల్ కలర్లో ఎన్ని పీసెస్ కావాలి సార్ మీరు తీసుకోండి.
తీసుకోవచ్చు. అచ్చా,
ఇందులో అయితే సార్ 2 కలర్స్ ఓన్లీ నడుస్తుంది సార్. ఇది పర్పల్ ఎల్లో, ఇంకా ఎల్లో పర్పల్.
ఇది ఎల్లో పర్పుల్, ఓహో, మ్యాచింగ్ ఇలా.
ఇది సింగిల్ కలర్లో ఎన్ని పీసెస్ కావాలి మీరు బుక్ చేసుకోండి సార్.
ఓకే,
వెంటనే నేను డిస్పాచ్ చేస్తాం సార్.
అచ్చా,
ఇలాంటి సింగిల్ కలర్లో ఎన్ని క్వాంటిటీలో కావాలి తీసుకోండి సార్. హైలైట్ ఐటమ్ ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో నడుస్తున్న ఐటమ్ ఉన్నాయి సార్.
చూడండి
ఇలాంటి ఐటమ్స్ మన దగ్గర చాలా ఉన్నాయి సార్. ఇది అయితే మార్కెట్ మీరు టాలీ చేసుకోండి సార్. 800, 800, 850, 900కి కూడా ఉన్నాయి మార్కెట్లో.
ఉన్నది. అచ్చా,
మన దగ్గర వచ్చేసి కేవలం 775 రూపీస్.
775 ఓన్లీ.
కేవలం 775 రూపీస్ సార్.
ఛాలెంజింగ్, తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్.
ఛాలెంజింగ్ అయితే ఛాలెంజింగ్ సార్, లాభం టు లాభం ఐటమ్ ఉన్నాయి. హాఫ్కి హాఫ్ లాభం రావాలి.
అవునవును
సింగిల్ పీసెస్ మీరు బయట మీరు తీసుకుంటే సార్ 1500, 1600 వరకు ఉన్నాయి.
అవును, మంచి
మన దగ్గర వచ్చేసి సార్ కేవలం 775 రూపీస్ సార్.
చాలా రన్నింగ్ ఐటమ్ తక్కువ ప్రైస్లో ఇచ్చారు. మంచి జమాల్ టెక్స్టైల్లో మీరు ఇంకా విజిట్ చేస్తే ఇంకా చాలా బాగా రకాలు చూస్తాం.
విజిట్ చేస్తే సార్ చాలా చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎప్పుడైతే ఇది శాంపుల్ ఉన్నాయి సార్, షాప్కి విజిట్ చేస్తే మీకు ఇంకా చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
అవును,
స్క్రీన్స్ పైన నెంబర్ ఉన్నాయి కదా, నెంబర్కి వీడియో కాల్ ఆప్షన్ ఉంది. వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. సింగిల్ బండల్ కూడా కావాలంటే మన దగ్గర all over India delivery facility అవైలబుల్గా ఉంది.
single set కూడా తీసుకోవచ్చు. ఓకే
ఇప్పుడు వీడియో లెంత్ అయితే సార్ అందుకోసం కొన్ని ఐటమ్స్ చూపించిన. Watching, thanks for watching my video sir.
Okay.